లోపల మాట్లాడినారు ఎవరు అధికారంలో ఉన్నా సరే.
హ్మ్.
2014 ముందు తెలంగాణ ఉద్యమ టైంలో కూడా మాట్లాడుకున్నాం చక్కగా, ఉపన్యాసాలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
14 తర్వాత తెలంగాణలోనూ లేదు, ఇక్కడ లేదు.
హ్మ్.
ఇంకా మొన్న తెలంగాణ బెటర్, రేవంత్ రెడ్డి వచ్చాక చక్కగా ఉపన్యాసం మాట్లాడినిచ్చాడు కేసీఆర్ని, ఈయన సమాధానం చెప్తా వచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే కేసీఆర్ రాలేదనుకోండి, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు సమాధానాలు చెప్పారు.
హ్మ్.
ప్రజాస్వామ్యబద్ధంగా సాగారు అసెంబ్లీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత ఉంటుందో లేదో తెలియదు.
హ్మ్.
అప్పట్లో కేసీఆర్ కూడా మొదట్లో కాంగ్రెస్ని మాట్లాడినిచ్చాడు, తర్వాత పక్కన పెట్టేశాడు.
హ్మ్. చంద్రబాబు గారితో కంపేర్ చేస్తే రాజకీయ ఎత్తుగడలు వ్యూహాలు వేయడంలో ఫెయిల్ అయ్యారు jagan గారు. అందుకే ఈ ఫలితాలు చూశారు. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త గేమ్ స్టార్ట్ చేయడానికి టైం పడుతుందా? లైక్ లాస్ట్ టైం చేసినట్టు పాదయాత్రలు ఇలాంటివి ఏమన్నా మొదలుపెట్టి నిన్న అన్నట్టు పడి లేచిన కెరటంలో పైకి లేస్తారా?
అది ఇప్పటికిప్పుడు మనం ఏం చెప్పలేం, పరిస్థితిని బట్టి ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా చేస్తే చేయగలిగేది ఏం లేదు.
హ్మ్.
అతను క్రిందటిసారి వాళ్ళు ఆ ఫీజు ఇది చేయలేకపోయారు కాబట్టి ఆ రెండు సంపూర్ణ రుణమాఫీ, రైతు రుణమాఫీ, అమరావతి పూర్తి కాకపోవడం, వాటితో ఏది సంక్షేమం వరకు చేశాడు, కానీ అభివృద్ధి అన్నటువంటి ఆకాంక్షను మర్చిపోయాడు.
అంతే. అంటే చెప్పిన హామీలన్నీ. హ్మ్. కానీ jagan సక్సెస్ఫుల్గా చేసినా దెబ్బ పడింది కదా ఇప్పుడు. అదే. అవును. హ్మ్.
అంటే చంద్రబాబు దగ్గర కూడా అభివృద్ధి అన్న ఆకాంక్ష జనంలో ఉందన్నది మర్చిపోయాడు.
అదే. అవును.
ఆకాంక్షకి ఇది మందు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
రోగం ఒకటి, మందు ఒకటి.
హ్మ్. హ్మ్. అవును.
రోగం ఏంటంటే అభివృద్ధి అన్నటువంటి కసి ఉంది జనంలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ కసిని తీర్చాలి అంటే అభివృద్ధి చేసి చూపించాలి.
హ్మ్. అవును.
కానీ ఇతను డబ్బులు పడేస్తే అది మర్చిపోతారు అనుకున్నాడు.
హ్మ్.
అది మర్చిపోకపోగా అది ఎవడ సొమ్ము ఇచ్చాడు, ఎవడబ్బు సొమ్ము ఇచ్చాడు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అది తేడా వచ్చింది.
వ్యక్తిగతంగా ఏమైనా రియలైజ్ అవుతున్నట్టు ఏమైనా కనిపిస్తుందా నిన్న సమావేశం వాళ్ళందరితో మాట్లాడిన తీరు ఇవన్నీ చూస్తే?
ఏం లేదు, ఇప్పుడు నిన్న అందరూ కలిసి చేతులు కట్టుకుని ఉంచున్నారు.
ఎందుకు ఓడిపోయాం?
సాధారణంగా అదే మామూలుగా అయితే కనుక రియలైజ్ అయితే ఇక్కడ ఏందబ్బా మీరు అందరు నుంచోవడం, పదండి లోపల హాల్లోకి వెళ్ళి కూర్చుందాం అని తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్. అవును. నిజమే.